హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. అయితే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగారు డ్వాక్రా గ్రూప్ లోన్ గురించి ఒకసారి వీడియో తీయండి, వాళ్ళ సంభాషణ ఎట్లుంటది అనేది. అదే అండి మహిళా సంఘం గురించి. సో ఆడవాళ్ళ ముచ్చట్లు, వాళ్ళ లొల్లి ఎట్లుంటది అనేది ఈ వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇంకా ఇల్లు రాకపాయే, నేను మూడు రోజులకెళ్ళి చెప్తాన్నా ఇలా మీటింగ్ ఉంటది పొద్దుగాలనే పదిటి వరకు రార్రి అని. నీ అక్క పదకొండు అవుతాంది, ఇంకా ఎవరు పత్తకలేరు జాడకలేరు. ఆ సార్ గాడేమో ఫోన్ చేసి నన్ను తిట్టబట్టే, ఆ ఫోటోలు పెట్టద్దా అమ్మా, మీదేంది మీ కథ ఏంది అని. నీ అక్క గ్రూప్ లీడర్ ఉండుడేమో గానీ నా పానం మీదకి వచ్చింది కదా, ఇక ఫోన్ అన్న ఎత్త మరి. హలో, ఏమైంది లచ్చి, మీకు పనులు తీర్తలేవా? ఇలా మీటింగ్ అని మీకు మూడు రోజులకెళ్ళి చెప్తాన్నా, ఆ ఇంకా రాకపోతేనేమే గిట్నే ఉంటావే. ఓ ఇక నీకే ఉన్నాడే మొగుడు పిల్లలు సంసారం, మాకు లేరా ఏంది? చెప్పనా వాళ్ళందరినీ పట్టుకొని రా, ఆడ సారేమో నన్ను ఫోన్ చేసి చంపుతాండు. ఓ దీనికి పిల్లలట మొగుడట, దీనికి పని తీర్తలేదట, ఇక మాకు తీర్తలేదు మరి. అబ్బా అబ్బా, ఇది దీన్ని గ్రూప్ లీడర్ గా ఉంచుడేమో గాని ఫోన్ చేసి చంపుతాంది, పానం తింటాంది.
అరే ఏంట్రా ఇది?
ఇక దానికంటే మొగలేడు, మొగల్ని దుబాయ్ పంపించింది, ఎప్పుడు ఫోన్ ఒత్తుకుంటా కూర్చుంటది. దానికి ఒక పని పాట మా లెక్క. జల్దీ పోవాలే, వీళ్ళందరినీ ఎంబడ పెట్టుకొని రమ్మని నాకే చెప్పే. ఓ మల్లక్క నడువు నడువు, మీటింగు ఫోన్ చేసి పంపుతాంది. ఏందే బువ్వ తినద్దా? ఏ నేను తినత్త పో. ఇంకా తినే కాడనే ఉన్నావా నువ్వు? ఇలా ఒక్కరోజు తినకుంటే ఏం కాదు కానీ ఆడ ఫోన్ చేసి సంపుతాంది, నడువు జల్దీ. ఇదేం చిత్రం అన్నట్టే బువ్వ తినకుంటా రావాలా అని ఆడ ఒడతదా? ఇప్పుడే ఒడవదా కథ. ఓ దానికి ఏం పని, బర్రె లెక్క తింటాంది, మొగుడిని దుబాయ్కి పంపించి దానికి పని ఆపాట. వచ్చినాక తిందు గాని దా జల్ది పోదాం. ఈ అవ్వ కథకే వచ్చిందేమే. ఏమైనా రావా, నడు నడు జల్దీ, మీటింగు గ్రూప్ మీటింగు.
అయ్యో లచ్చక్క, గింత పొద్దుగాలనేనా మీటింగ్ సల్లగుండా?
ఇంకా పొద్దుగాలనే వన్నా వేడా. ఆ నర్సక్క ఫోన్ చేసి ఒర్రే దొడతాంది, తిట్టే తిడతాంది, నడు రేపు జల్దీ పా, ఇయ్యాల మనకుంటది పాయిగా.
దాన్ని అప్పుడే లీడర్గా పెట్టకుర్రని నేను మొత్తుకున్నా, మీరిన్నరా? అది లీడర్ తనం ఎత్తినప్పడుతుంది, అది భూమి మీదనే ఆగుతలేదు.
ఏం చేద్దామే ఇక అట్లా అయిపోయింది కానీ నడు.
ఓ సత్తక్క ఉన్నవా ఇంట్లో? నడువు, నరసక్క పిలుస్తాంది, జల్దీ మీటింగ్ అట.
ఇంత పొద్దుగానే తీరిందా మీకు పనులు?
తీరినా తీరకున్నా రమ్మని చెప్పినప్పుడు పోవాలే మీటింగ్కు. ఇప్పటికే లేట్ పోయినవని ఆడ మొత్తుకుంటాందట ఫోన్ చేసి. నడువు పా, వచ్చినాక ఏమన్నా పని ఉంటే చేసుకుందువు గాని.
ఈ అవ్వ దానికి ఏమన్నా మొగుడా మొద్దా? దీన్ని నోరుకు భయపడేవాడు దెబ్బకే దుబాయ్ వీకిండిగా. ఆ ఇక ఇది రా ఇది ఈడ రాజ్యం వెళ్తాంది. అయితే పర్రిగా మనం ఇక ఏమనొచ్చినట్టు లేదు, జల్ది వార్రి.
ఇంకొంచెం మెల్లగా రాకపోయిర్రే. ఆ గిప్పుడా మీరు వచ్చేది? మీకు నాలుగు రోజుల పొంటి చెప్తాన్నా, గీ తారీఖు మీటింగ్ ఉన్నది, ఆ జల్ది రారి గీ టైం వరకని. మీకు సోయి లేదా? ఏ ఏం చేయమంటానవే, పనులు తీరద్దాయే, పోరగాళ్ళు బడికోవల్లాయే, మొగళ్ళు వాళ్ళ పనులకు వాళ్ళు పోవల్లాయే. గివారు రాకనా? ఆ మీటింగ్ ఉంది అని అంటే పొద్దుగా లేవాలి, పని చేసుకోవాలి, జల్ది టైంకి ఉండాలి. అలా సార్ గారు ఫోన్ చేసేమో నన్ను తిడతాండు, మీకేం ఏర్పడుతుంది, మంచిగా తినుకుంటూ ఉంటారు, నేను తిట్లు పడుతున్నాడా. ఇక నీకంటే తొందర తీరుతుంది పని. ఆ బా ఎందుకంటే బావా దుబాయ్ పోయే, పిల్లలు పెద్ద పెరిగే, ఇక మాకున్నది గోస మరి. ఏమో పొర్రి, మీతోటి నాకు కట్టమే పాడైంది. ఇంకో తేదీ లింగులిట్కా అది రాలేదా? అల్లా తాతయ్య చచ్చిపోయిండట, పోయింది. అవు అవు, దానికి ప్రతి మీటింగ్ అప్పుడు ఎవరో ఒకరు చస్తారు, లేకపోతే ఎవరో ఒకరు పుడతారు. అది భలే ఉన్నది. ఇక చూసి చూసి దాన్ని తీసేస్తా గాని అది చక్కగా పైసలు కట్టులేదు, చక్కగా మీటింగ్ లో ఖర్చులు లేదు. కూసోర్రి ఆడా ఏం చూస్తారు?
ఇది లీడర్గా పెట్టుడు మన తప్పైందే. నీ అక్క ఇది ఆగుతనే లేదు. అంతా ఈ లచ్చక్క ఏవట్టే అయింది. ఆ రోజు కూడా మేము అద్దు అద్దు అని అనుకుంటే ఏం గట్టి ఈసారి ఉండంతి అని లీడర్గా పెడుతుంది. మంచిగుందా ఇప్పుడు?
ఏమో గిట్ల చేస్తుందని నాకేమెరకనే. కూసోర్రి మళ్ళా మొత్తుకుంటది. ఓరి మల్లిగా, మిత్తి పైసలు ఇయ్యవారా, ఇగరా ఇగరా. ఈ మల్లిగాడు రెండు వేల రూపాయలు అడుక్కున్నాడు, మిత్తిత్తలేడు పాడిత్తలేడు, నెలకే ఇస్తా అన్నాడు, మూడు నెలలు అవుతుంది. ఇక వాడిని ఏం చేయాలో అదే ఎత్తగాని వాని ఇంటికి పోయి. ఆ సార్గాడు ఫోన్ చేసి నెలకొకసారి ఖచ్చితంగా మీరు ఫోటోలు పెట్టాలి అని చెప్పిండే. ఆ మనం టైం టు టైం పెట్టకపోతే మన గ్రూప్ ఉంటాదే, ఆడు ఇంకోసారి మనకు లోన్ ఇస్తాడే. ఆ మన గురించి చెప్తా అంటే కూడా మీకు కోపమే అవుతుంది.
ఏ కోపం ఎందుకైతే తీరారు సక్క, ఇక మాకే పనులు తీరక ఇట్లా లేట్ వచ్చే వరకు ఇక నువ్వు కోపం చేస్తున్నావు. ఇక నీదేం తప్పేం లేదు కానీ మాదే ఉంది తప్పు.
అయితే గాని తిన్నావా నర్సక్క మరి అన్నం? మాదిని మునిగిన తిండి పాడగాని ఇక తినక చత్తామే.
ఇక తినకపోతే జావరా గాని ఆ బుక్ దియ్యి, లెక్కల బుక్కు జల్ది, నాకు పని ఉన్నది, నేను అన్నం తినలే ఇంకా.
ఈ టైం అవుతుంది ఇంకా అన్నం తినలేదా నువ్వు? ఏం పని చేస్తారా అంతగానం ఇంట్లో తినకుండా?
ఇక మల్లక్క ఎప్పుడో పని చేసుకుంటూనే ఉంటుంది.
అవునే లచ్చి, నువ్వు మూడు నెలలు అవుతుంది పైసలు కట్టక. ఆ నీ పైసలు నేను కట్టుకుంటా, ఆడ కరెక్ట్ టైంకి బ్యాంకులో వేసేస్తానా. గిదేనా ఏ పద్ధతి? నేనే పట్టుకే కట్టినా, ఆడ బ్యాంక్ కూడా ఆగుతాడే కట్టకపోతే. ఇక నర్సక్క కొంచెం ఇంట్లో పరిస్థితి మంచిగా లేదు, ఇక కడతగాని. ఏం కడతావే? ఆ ప్రతి నెల కరెక్ట్ టైంకు రెండు రోజుల ముందో ఒక రోజు ముందో నాకు ఇయ్యాలి. నేను పోయి ఆ కరెక్ట్ టైంకి బ్యాంకులో వేసి రావాలి. కరెక్ట్ టైంకి వేయకపోతే వాళ్ళు ఊకుంటారా, వాళ్ళు ఆగుతారా? ఆ ఇప్పటికే ఆ సార్గానికి మన గ్రూప్ మీద బాగా కన్నున్నది. ఆడు నెక్స్ట్ సారికి లోన్ ఇస్తాడో ఇయ్యడో, లోన్ తీసుకున్నాడు అయితే బరబరే గానికి పైసలు కట్టుడు మీకు ధైర్యం రాదేమే. నన్నే అంటాను నర్సక్క, వీళ్ళు అందరు కడతారా మరి? ఎప్పుడు నన్నే పేరు పెట్టినంటావు? అరే ఈ బుక్లో చూస్తే తెలియదా అనే నీకు? చదువత్తదా? చదువత్తే జరగి బుక్లో చూడు, ఆ కనబడుతుంది వాళ్ళు కట్టేది కట్టండి, ఎవరు కడతారు ఎవరు కడతలేరు అనేది. ప్రతి నెల నేను ఇలా రాసుకుంటా. నాకు ఆది మార్పులు దాన్ని నేను అసలే నాకు ఆదికుండదని ఇలా రాసుకొని పాడైతా. నువ్వు మూడు నెలల పొంటి కట్టలేవు. అయితే అయితే మా కడతది.
మా గడత తీయని ముక్కంతా ఈడ్చుకుంటా అంటున్నావేందే? ఏమన్నా నాకిత్తన్నావే, నా ఇంట్లోకి ఇత్తన్నావా? ఆ నువ్వెత్తుకున్న లోన్కు ఇవి కట్టాలనంటే ఏందో బాగానే కోపం వస్తాంది నీకు. నేను కోపంగా ఎందుకు చెప్తానా, మంచిగానే చెప్తానా గానీ నాకేం కోపం. ఓ మల్లక్క, నువ్వు కూడా పోయిన నెలది కట్టలేదు. పోయిన నెలను ఈ నెల పైసలు ఇచ్చిపో. రెండు నెలల సుంది అంతా ఇబ్బంది పాడైందే, రూపాయి లేకుండా అయిపోయింది. అయ్యో కట్టలేవు, వచ్చే నెల గిట్ల ఇత్తగాని. అదే ముచ్చట అన్నట్టు మల్లక్క, ఆ నాకు లేవా ఇబ్బందులుగా? ఇక మీకే ఉన్నాయి కానీ నాకు లేవు ఇబ్బందులు. నేను ఏ నుండి తెచ్చి కట్టాలి? నా దగ్గర కూడా ఈ నెల రూపాయి పైసలు లేవు. మీరు ఇత్తనే కడతా, లేకపోతే గ్రూప్ గ్రూప్ అంతా అల్లకల్లాలని చెప్తా. నాకు తెలియదు, ఇక సారు చెప్తా ఫోన్ చేసి మరి ఇసొంటి సంగతి ఇట్లా ఎత్తురని చెప్తా.
గంతగారానికి రావడితివేమే, ఇక ఎవరినన్నా అర్కచ్చి ఇత్త తీయే.
అరే రామ రామ రామ, నాకు ఇచ్చినట్టు ఏదో మీ పైసలు నేను తింటున్నట్టు చేస్తారు కదా మీరు. గీ రామ కొత్తగా జాయిన్ అయింది మన దాంట్లో, వాళ్ళు తప్పుకుంటే ఆమె ఎంత మంచిగా కడతాంది, కరెక్ట్ టైంకు తెచ్చిత్తది. గిట్లుండాలి కానీ నీ అక్క మీరు ఎప్పుడు ఉన్నోళ్ళు గిట్ట చేస్తారేమే.
ఇప్పడుతుంది మాగడతాను నరసక్క, గంతగరానికి ఎందుకు వస్తున్నావు? ఇక మరి గ్రూప్ లీడర్ అయి ఉన్నావు, అన్ని భరించుకోవాలి. ఎవరన్నా కట్టకపోతే నువ్వు కట్టాలి, మళ్ళీ తర్వాత అడుక్కోవాలి గాని.
ఆ ఇక నాకు ఊరికత్తనాయి పైసలు కదా, ఇంట్లో మొత్తం ఊరుతాన్నాయి పైసలు కట్టలు. ఆ నేను అయినా కూడా మీది కడతానా కదనే, కట్టినా కూడా మీరు గిట్ల మాట్లాడబడతారు. ఇక మిమ్మల్ని ఏమనాలి చెప్పు నేను. అవునే రాజమణి, పోయిన నెల మీటింగ్కి ఎందుకు రాలేదా నువ్వు?
నాకు బాగా జ్వరం వచ్చి పాడైంది నరసక్క, ఇక లేవలేకుంటిని అందుకే రాలేదు.
అవునానే, లేకుంటా వన్నవా? ఏడ పత్తి చేనులో వన్నవా? రెండు వందల యాభై కైకిలికి పత్తేర పోయి ఇంకా మళ్ళీ అబద్ధం ఆడతావు.
ఆగు, ఈ ముచ్చట ఎవరు చెప్పిరే నరసక్కకు?
నాకేమెరికే నువ్వు నన్ను అడుగుతావు? ఏమో బాగా గుసగుస పెడతారేమే, నా గురించేనా?
ఏ నీ గురించి ఎందుకు పెడతాను నరసక్క?
ఏమోనే మీరు సాటుకు నన్ను ఎన్ని తిట్టుకుంటారో.
ఆ ఇక మాకేం పనే, ఇక నీ గురించే ముచ్చట పెట్టుకుంటా నిన్ను తిట్టుకుంటూ ఉంటాం. ఇక మాకు పని లేదు పాట లేదా, ఏ నువ్వు బాలే మాట్లాడతావు.
అయితవే గాని ఓ ఇప్పటిసుంది చెప్తానా, కరెక్ట్ టైంకు రెండు రోజుల ముందే చెప్తా నేను గీ తారీఖు మీటింగు అని. ఆ తారీఖు రోజు రావాలి మీరు, ఖచ్చితంగా ఆ డేట్కు మీరు పైసలు ఇయ్యాలి. మీరు పైసలు ఇస్తేనే నేను పోయి బ్యాంకులో వేసేస్తా. ఇక మీరు ఇయ్యక మీరు పిచ్చి పిచ్చి చేసిర్రనుకో, ఆ బ్యాంకోడు కోడు ఆ సారు కోడు, ఇక మన గ్రూప్ మొత్తం అయిపోతుంది. ఇక మీ ఇష్టం.
అత్తం అత్తం గాని అత్తం ఇత్తం పైసలు.
అత్తం అనగానే అయిపోదు, ఖచ్చితంగా రావాలి చెప్తాను నేను. ఆ మీరు మంచిగానే ఉంటారే, ఆడ సారు నాకు ఫోన్ చేసి నన్ను తిట్టాండు, మీ గురించి నేను మాటలు పడాల్సి వస్తాంది, కరెక్ట్ టైంకు ఫోటోలు పెట్టాలట. ఆ ఇప్పుడు అది రాకపాయే, ఆ ఇక దాన్ని ప్లేస్ లెవెల్ని పెట్టాలి నేను చెప్పుర్రి ఇక ఫోటోలు. జరా మీటింగ్ వచ్చే వరకు అటు పోతున్నాం ఇటు పోతున్నాం అని పత్తి చేనుల వండుడు, వాళ్ళు చచ్చిపోయారని ఇంట్లో వండు, ఇల్లు పుట్టిర్రని షికార్లు పోవుడు బంద్ చేయుర్రి. ఆ మీటింగ్ మాత్రం ఖచ్చితంగా రార్రి, ఖచ్చితంగా మన ఫోటోలు పెట్టాలి సరేనా? తాపకు అంక చెప్పుకుంటా తాపకొకరు తప్పితే మాత్రం మంచిగా ఉండదు. ఇక మరి లీడర్ తాన మీరే ఎత్తుకోర్రి, మీరే ఈ గ్రూప్ నేలుర్రి. నాకైతే ఈ బదనాలద్దు ఈ మాటలద్దు.
ఇక గట్లేం చేయం తీ నరసక్క, అత్తం తియ్యి.
పైసలు తెచ్చిర్రా మరి పైసలు ఇచ్చిపోర్రి.
నేను తేలేదు గాని మా పోరంతోటి అదేందో ఫోన్లో కొడతారు కదా, అలా కొట్టిపిత్త తీయే. ఫోన్ పేనా? నువ్వు పోయినాక కొట్టిపిత్తవో మళ్ళీ మర్చిపోతావో, మళ్ళీ నీ జాడకు నేను మళ్ళీ ఊరికి రావాలా? నువ్వు ఫోన్ చేస్తే ఓసారి మీ కొడుకు దగ్గర ఉంటది, ఓసారి మీ మొగుని దగ్గర ఉంటది. మరి మా అమ్మకి ఇత్తా అని అంటాడు, మా పెళ్ళానికి ఇత్తా అంటారు, ఇయ్యరు. ఏ నేనేం మర్చిపోను తీయే, ఖచ్చితంగా కొట్టిపిత్త తీయి. ఇలా సాయంత్రం వరకు కొట్టిపియ్యి, నేను రేపు పొద్దున పోయి ఆ లేచి రావాలి, మర్చిపోకు. సరే సరే కొట్టిపిత్త గాని.